తుని మున్సిపల్ కార్యాలయంలో సోమవారం ఉదయం ఆరు గంటలకు యోగాభ్యాస కార్యక్రమాన్ని ప్రారంభించారు. అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యోగా ఆంధ్ర కార్యక్రమంలో భాగంగా ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమంలో మున్సిపల్ చైర్పర్సన్ నార్ల భువన సుందరి, అధికారులు పాల్గొన్నారు.
అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక కార్యాచరణకు శ్రీకారం చుట్టింది. దీనిలో భాగంగా దైనందిన జీవితంలో యోగా యొక్క ప్రాముఖ్యతను వివరిస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం యోగా ఆంధ్ర శిక్షణ కార్యక్రమాన్ని ప్రతిష్టాత్మకంగా చేపట్టింది. మున్సిపల్ కార్యాలయంలో సోమవారం ఉదయం ఆరు గంటలకు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. యోగా గురువు కెఎస్ఎన్ మూర్తి యోగా విశిష్టతను, ప్రాధాన్యతను తెలిపారు. యోగాభ్యాసంలోని మెలకువలను వివరించారు. Chairperson Narla Bhuvanasundari Ratnaji, commissioner A Venkatrao, R O Salman Raju, A E Lakshmi Prasanna, కౌన్సిలర్లు కర్రి శ్రీదేవి, దారేష్, కె బంగారాజు, అధిక సంఖ్యలో మహిళలు, స్థానికులు, సిబ్బంది కార్యక్రమంలో పాల్గొన్నారు.
Six, seven, eight, nine. Reverse. One, two, three, four, five, six, seven, eight, nine. నా ఆలోచన విధానం మార్చుకుని, నేను తినే విధానం అవన్నీ మార్చుకున్న తర్వాత బాడీ ఎక్సలెంట్. ఈరోజు చూడండి, ఇలా అంత స్ప్రింగ్లా ఉంటుంది మీ బాడీ. ఇప్పుడు కాదు, మీరు నలభై ఏళ్ళ తర్వాత మా ఇంటికి వచ్చినా ఇలాగే ఉంటారు. అంటే అంత స్ప్రింగ్లా ఉంటుంది బాడీ. అంటే ఇలా ఉండాలన్నమాట. మనం కోరుకోవాలి. మనం కోరుకుంటే, నా బాడీ నేను ఇలా ఉండాలి అనుకుంటేనే మీరు అలా అడుగుతారు. ఇప్పుడు సపోజ్ మీకు లక్ష రూపాయల ప్యాకేజ్ కావాలనుకుంటే కదా అలాంటి జాబ్లు ఎత్తుకుంటారు. లేదు, ఏదో నెలకు ఐదు వేలు వస్తుంది.